Please do subscribe to Prajabheri News Channel.
నేటి రోజున అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రజాపాలన రేవంత్ రెడ్డి సీఎం గారి నాయకత్వంలో మన ఎమ్మెల్యే గారు మిట్టాపల్లి గ్రామ పేద ప్రజలకు కళ్యాణ లక్ష్మి కానీ, మరి ఆరోగ్య సీఎం రిలీఫ్ ఫండ్ కానీ చెక్కులు తీసుకొచ్చి మంజూరు చేసి చెక్కులు తీసుకొచ్చినటువంటి చెక్కులు ఆయన ఆదేశం మేరకు మిట్టాపల్లి గ్రామంలో లబ్ధిదారులందరికీ కంచేట్టి గంగాధర్ అయిన నేను కాంగ్రెస్ సీనియర్ నాయకుని ఎక్స్ఎంపీ డిచ్పల్లి గారిని వారి ఆదేశం మేరకు మరి మిట్టాపల్లి గ్రామ కాంగ్రెస్ నాయకులందరి సమక్షంలో అందరం కలిసి వాళ్ళ చెక్కులు అందిస్తూ మరి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను లబ్ధిదారులందరూ కోరుతున్నా, మరి నియోజకవర్గం అందరూ కోరుతున్నా, భూపతి రెడ్డి నాయకత్వంలో ఎక్కడ కూడా అవినీతి లేకుండా 5 పైసలు లంచం తీసుకోకుండా మీ చెక్కులను మీ దరఖాస్తులు తీసుకువెళ్ళి చెక్కులు మంజూరు చేసుకొచ్చి అందరి సాక్షిగా ప్రతిసారి పంచుతున్నాం. ఈ గ్రామంలో ఇప్పటివరకు 138 చెక్కులు పంచడం జరిగింది. మరి అన్ని గ్రామాల్లో కూడా ఇటువంటి నీతిగా, న్యాయంగా, ధర్మంగా అందరం కూడా ప్రజాపాలనలో అందరు చెక్కులు ఇచ్చి ఎవరికి వారు కాంగ్రెస్ నాయకులు గౌరవం తెచ్చుకొని మరి భూపతి రెడ్డి గారి గౌరవం కాపాడుతూ, పార్టీ గౌరవం కాపాడుతూ ప్రజాప్రభుత్వానికి అందరు అండగా నిలిచేట్టు ముందుండాలని, గతంలో చేసిన వాళ్ళలాగా ఎలాంటి తప్పులు కూడా చేయొద్దని చెప్పి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మిట్టాపల్లి గ్రామంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సహకరిస్తున్న గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చెక్కులు అందుకున్న వారందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇంత సేవ చేస్తుంటే మీరు కూడా సేవ గుర్తింపుగా రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ అభివృద్ధి కోసము మీరందరూ కూడా చేయూతనిచ్చి నిలబడాలని చెప్పి మీ అందరికీ ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి కూడా చేస్తున్నాం.
జై కాంగ్రెస్.
భూపతి రెడ్డి నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.